ఇది మహారాణి చిన్నాదేవి గారి తమ్ముడు వాసుదేవుని కోడి.
కానీ నువ్వు ఇక్కడికి దీన్ని ఎందుకు తీసుకొచ్చావు?
దీన్ని ఇక్కడికి నేను తీసుకురాలేదు, నేను తీసుకురాలేదు.
అయితే ఇది దానంతా అదే వచ్చిందా మళ్ళీ?
అవును గుండప్ప, అలానే జరిగింది. ఇది దానంతటదే వచ్చింది.
అలా ఎలా?
ఆ రోజు అమ్మ నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేసింది కదా, అప్పుడు నేను ఈ కోడిని ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి తీరాలనుకున్నాను. అందుకే నేను దీన్ని వెతుకుతూ వెతుకుతూ అంతఃపురానికి వెళ్ళిపోయాను.
ఈ బంగారు గుడ్లు పెట్టే కోడి గనక మన చేతికి చిక్కితే మనం ధనవంతులు అయిపోతాము.
ఖచ్చితంగా అయిపోతాం.
ఆశ్చర్యంగా ఉంది, ఇది బంగారు గుడ్లు పెడుతుందని అందరూ ఊహించుకుంటూ తిరుగుతున్నారు.
ఆ కోడిని పట్టుకొని అమ్మేద్దాం, చాలా డబ్బొస్తుంది. మహారాణి చిన్నాదేవి గారి తమ్ముడు వాసుదేవ్ చెప్తున్నారు, ఈ కోడి బంగారు గుడ్లు పెడుతుందట.
సరిగ్గా చెప్పావు.
అరే, మొత్తం అందరూ పిచ్చి వాళ్ళైపోయారు, బంగారు గుడ్లు గురించి ఆలోచిస్తున్నారు. అసలు ఈ కోడి ఎక్కడికి పోయింది? నేను వాసుదేవుని గదిలోకి వెళ్ళేసరికి అక్కడ ధని మణి కూడా కోడి గురించి ఇలానే ఆలోచిస్తున్నారు. అప్పుడు నాకు అనిపించింది, నేను ఈ కోడిని తీసుకొచ్చి కొన్ని రోజులు నా దగ్గర జాగ్రత్తగా దాచుంచడం మంచిదని. నేను ఆ కోడిని తీసుకొని అడవిలోకి వెళ్ళిపోయాను. విను, నన్ను క్షమించు, ఇదంతా తప్పక చేయాల్సి వస్తుంది. కానీ నేను మాత్రం ఏం చేయను, ఇలా చేయడం చాలా అవసరం. కానీ నువ్వు దిగులు పడాల్సిన అవసరం ఏమీ లేదు. నేను నీకు ఆహారం, నీళ్లు అన్ని ఏర్పాట్లు చేసి పెట్టాను. ఆ, నువ్వు కొంతకాలం ఇక్కడ సురక్షితంగా ఉంటావు. ఆ, నువ్వు జాగ్రత్తగా ఉండు. నేను వెళ్ళొస్తాను మరి. ఖచ్చితంగా ఎవరో నా వెనక వస్తున్నారు. ఈ కోడి నా బుర్రంతా పాడు చేసి పారేసింది. నాకైతే ఎవరో నా వెనక వస్తున్నట్టే అనిపిస్తుంది. నిజంగానే ఈ కోడి నా బుర్ర పాడు చేసేసింది. పోనీలే, ఈ పని అయితే పూర్తయిపోయింది, విముక్తి లభించింది.
ఆ తర్వాత నేను దీన్ని ఇదిగో ఇక్కడ ఇలా వెనక గదిలో దాచేశాను. కానీ ఇది అప్పటి నుంచి ఇంట్లో గోల చేస్తూనే ఉంది. దీని నోరెలా మూయించాలో నాకు అస్సలు తెలియట్లేదు. నీకు తెలుసా, అక్కడేమో మహారాజు ఆ కోడి దొంగకి మరణశిక్ష విధిస్తానని ప్రకటించేశారు.
ఏంటి? నువ్వు బాగా ఇలుక్కున్నావు లామా.
నువ్వు కొత్తగా ఏం చెప్పట్లేదు, ఎప్పుడూ ఇలానే జరుగుతుంది. ఈ సమస్యలు ఎప్పటికీ నన్ను వదిలిపోయేలా కనిపించట్లేదు.
తినండి వాసుదేవా, సరిగ్గా తినండి.
అయ్యో భగవంతుడా, వీరి కోసం భోజనం తయారు చేసి చేసి మా మొహం అంతా నల్లగా అయిపోయింది.
బావుంది. ఇప్పుడు మాకు కూడా మహారాణి తిరుమలాంబ చేసిన వంటలు బాగా రుచిగా అనిపిస్తున్నాయి. భగవంతుడా, ఇక త్వరగా ఆ కోడేదో దొరికిపోతే బావుండు. అయ్యో, మేము అన్నదానికి అర్థం రూపవతి, కోడి కాదు.
ఆ రూపవతే, రూపవతి, రూపవతి.
అక్కడ చూడండి, అక్కడ చూడండి, మా రూపవతి.
వాసుదేవ ఆగండి, అక్కడ తమరి రూపవతి లేదు.
మమ్మల్ని ఇక్కడ ఎవరైనా చూడ్డానికి ముందే మేమిక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది. పదండి కృష్ణదేవరాయ.
మహారాజా చూడండి.
ఆ మహారాణి గారు, మేము చూస్తున్నాం చూస్తున్నాము, అన్నీ అర్థమవుతున్నాయి మాకు.
చూడండి మహారాజా, ఈ పసిపిల్లాడి పరిస్థితి ఎలా తయారైందో. పాపం మా సోదరుడు.
పాపం తమరి పసిపిల్లవాడు పాపం.
మహారాజా, తమకి తెలుసా, మేము రూపవతిని ఒకసారి అడిగాము తను మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తుంది అని. అప్పుడు తనేం చెప్పిందో తెలుసా?
మాకెలా తెలుస్తుంది? తమరు మాతో చెప్పనే లేదే.
తనేం చెప్పింది అంటే,
ఏం చెప్పింది?
మహారాజా, చూస్తుంటే వీరికి మానసికంగా బలమైన దెబ్బ తగిలినట్టు అనిపిస్తోంది.
అవును మహారాజా, మాకు అలాగే అనిపిస్తోంది. తమరెందుకేమీ చేయడం లేదు?
మేము ఏమి...
మహారాజుల వారికి జై.
చెప్పండి ఆచార్య, ఏ పని మీద వచ్చారు?
మహారాజా, మేం తెచ్చిన సమాచారం వింటే మీరు చాలా సంతోషిస్తారు.
అలాగా? అయితే ఆ సమాచారం ఏమిటో త్వరగా చెప్పండి.
మేం తెలుసుకున్నాం మహారాజా, మహారాణి చిన్నాదేవి గారి సోదరుడు వాసుదేవుని కోడి ఎక్కడుందో.
కోడి కాదు, రూపవతి.
అలాగా?
తమకి నిజంగా తెలుసా అదెక్కడుందో?
తెలుసండి.
ఆచార్య, ఇంతకీ తమకెలా తెలుసు రూపవతి ఎక్కడుందో?
మహారాజా, ఉదయాన్నే మేం లేచి సంధ్యాస్నానం చేసి పూజ చేయడానికి కూర్చున్నాం. మేం ధ్యానంలో ఎంత నిమగ్నమైపోయాము అంటే మా ఆత్మ పరమాత్మతో ఏకమయ్యే స్థితికి చేరుకుంది. ఆ పరమశివుడు మాకు సాక్షాత్తు దర్శనమిచ్చారు. మాతో అన్నారు, కేవలం మేం మాత్రమే మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారి సమస్యకి పరిష్కారం చెప్పగలుగుతాము అని. అంటే వీరి కోడి గురించి తెలుసుకోగలము అని.
కోడి కాదు, తను రూపవతి. రూపవతి తను కోడి కాదు.
కోడి కాకపోతే కోడి పుంజు.
తను పుంజు కాదు, కోడి.
మేం కూడా కోడి అని అన్నాం కదా.
అయ్యో, మళ్ళీ కోడి అంటారు. కోడి కాదు, రూపవతి. నా రూపవతి, తను నా రూపవతి.
అయ్యో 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 అయ్యో,
శాంతించండి వాసుదేవా, శాంతించండి, శాంతించండి.
శాంతి.
అయితే ఆచార్య, ఇక తమరు మాతో చెప్పండి, తమరు ఏం చెప్పబోతున్నారు ఆ కోడి గురించి,
ఆ?
రూపవతి గురించి?
ఇందుకే ఏం చెప్తున్నావు? ఆ మహారాజా, మేమేం చెప్తున్నామంటే చెప్పేంత వినేంత సమయం లేదు. ప్రమాదం పెరుగుతూనే పోతుంది మహారాజా. మాతో పాటు పదండి, మేం తమరికి అన్ని వివరంగా చెప్తాం.
అలాగే పదండి.
రామకృష్ణ పండితుడా, ఇక నువ్వు కోడితో పాటు అందరి ముందు పట్టుబడతావు. నీ అంతిమ కర్మకాండలు మేమే స్వయంగా మా చేత్తో చేస్తాం. <laughs>
కానీ గుండప్ప, ఇప్పుడు నీ వంతు.
భలే భలే, ఈ ఆట అయితే నేను నా చిన్నప్పుడు బాగా ఆడేదాన్ని.
అలాగా, ఇంకా ఆ పాపు. ఇది ఆడడానికి బుద్ధి అనేది చాలా అవసరం. ఏమవసరం అన్నాను?
బుద్ధి.
ఆ
ఏంటి మీ ఉద్దేశం? నాకు బుద్ధి లేదనా?
అరే లేదు లేదు లేదు, నీకు తెలివితేటలు చాలా ఎక్కువ. నీ ముందు నేను కూడా ఎందుకు సరిపోను. నువ్వచ్చావు.
ఏంటి కుక్కు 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 కుక్కు, నేనేమైనా కోడ్నా?
లేదు లేదు, నువ్వు కోడి కాదు, నువ్వు శారదవి. నేనేదో మంచినీళ్ళు శారద, మంచినీళ్ళు.
అలాగే ఇప్పుడే తెస్తాను.
అరే
కోది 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 కోది.
నోర్మై, నిన్ను కోడిపుంజుగా మార్చేస్తాను. నువ్వు ఇక్కడే నిలబడుండు.
ఇది రామకృష్ణ పండితులు గారి నివాసం కదా?
అవును మహారాజా, ఇదే ఆ విషయం. ఇదే మేం తమరికి చెప్పలేకపోయాం. నిజానికి రామకృష్ణ పండితుడే ఆ కోడిని దొంగిలించారు. వారి అపరాధి.
రామకృష్ణ పండితులా? లేదు ఆచార్య, అలా జరిగే అవకాశం లేదు.
మాకు పూర్తి నమ్మకం ఉంది, రామకృష్ణ పండితుడు గారే అపరాధి.
మేము నమ్మలేకపోతున్నాము రామకృష్ణ పండితులు.
మహారాజా, తమరే స్వయంగా వెళ్ళి చూడండి, మేం చెప్పింది నిజమో కాదో అని. ఇప్పుడే నిజం బయటపడిపోతుంది. రండి మహారాజా, రండి. మహారాజా, మహారాజా, రామకృష్ణ పండితుల వారు కోడిని ఎందుకు ఇంట్లో దాచి ఉంచారు? తమరుండండి. ఎలా అనిపిస్తుందంటే నేరంలో రామకృష్ణ పండితుడి ఎదురింటి వాళ్లు కూడా సహకరించినట్టున్నారు. మేమే స్వయంగా వెళ్ళి చూస్తాం మహారాజా, తమరుండండి. కోడి, గుడ్లు, ధనిమణి, ధనిమణి, ఇక్కడికి రండి త్వరగా.
చెప్పండి అర్థం కాలేదు గురువుగారు.
మూర్ఖుడా, వచ్చి ఇక్కడ వంగండి.
అలాగే గురువుగారు.
ఇదేంటిది?
ఏయ్, పోండి పోండి ఇక్కడ నుంచి. శుభలక్ష్మి కోడిని దొంగతనం చేయడానికి వచ్చారా? ఆ రెండు పేర్లున్న రామకృష్ణ తోడు దొంగవే కదా.
లేదు లేదు.
అయ్యో సిగ్గులేదా? శుభలక్ష్మి ఇంట్లోకి తొంగి చూస్తున్నావు.
అయ్యో ధనిమణి, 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 మీరిద్దరూ అసలు ఎందుకో పనికిరారా? ఒక్క పని కూడా సరిగ్గా చేయలేరా? ఒక కోడిని కూడా పట్టుకోలేకపోయారు. వెంటనే నా కళ్ల ముందు నుంచి ఎక్కడికైనా పండి.
అలాగే గురువుగారు.
ఏదైనా పనికి అర్హత పొందేంత వరకు నా కళ్లకు కనిపించకండి.
మహారాజా, మాకైతే రామకృష్ణ పండితులు ఇటువంటి పని చేయగలరని అనిపించడం లేదు.
గురుదేవా,
మహారాజా,
ఒక మహిళ ఎవరో అక్కడ అరుస్తున్నట్టు వినిపించింది మాకు.
మహిళ? ఆహా మహారాజా, తనని చూస్తుంటే తను మానసికంగా దెబ్బతిన్న మహిళలా అనిపించింది. ఒకవేళ గనక మేము రాజపురోహితులు తాతాచార్యులు అని తెలుసుంటే సాష్టాంగ నమస్కారం చేసి క్షమాపణ కోరుండేది మహారాజా.
అవును అవును, తప్పక అడిగేవారు. కానీ ఆ కోడి సంగతి ఏమైంది?
కోడి? ఆ మహారాజా, మేం కోడిని చూశాం.
తమరా కోడిని చూశారా?
అది రెండు గుడ్లు మీద కూర్చుంది, రెండు తెల్ల గుడ్లు మీద.
తెల్లని గుడ్ల?
అవును మహారాజా.
అయితే అది వాసుదేవుని కోడి అయి ఉండదు.
ఎందుకు?
ఎందుకంటే వాసుదేవుని కోడి బంగారు గుడ్లు పెడుతుంది.
బంగారు గుడ్లా? అవి బంగారు గుడ్లైతే కాదే. అంటే వాసుదేవ్ గారి కోడి కాదు.
ప్రణామాలు మహారాజా. ప్రణామాలు. అంతా కుశలమే కదా మహారాజా? తమరికి ఎందుకింత కష్టం? కబురు చేస్తే నేనే వచ్చేవాణ్ణిగా.
రామకృష్ణ పండితుడా, తమరు తమ నాటక ప్రదర్శనని ఇక ముగించండి. తమరి బండారం బయటపడిపోయింది.
బండారమా? ఏం బండారం ఆచార్య?
అదే వాసుదేవ్ గారి కోడి ఈ ఇంట్లో నీ దగ్గరుంది అన్న విషయం.
తమరు వాసుదేవుని కోడిని దొంగిలించారా?
మహారాజా, నిజమేంటో వారి మొహంలోనే కనిపిస్తోంది. చూడండి మహారాజా.
ముందు మా ప్రశ్నకి సమాధానం చెప్పండి రామకృష్ణ పండితులు. తమరు ఈ పని చేశారంటే నమ్మలేకపోతున్నాం రామకృష్ణ పండితులు. ఆ కోడి ఎక్కడుంది?
కోడి ఈ బుట్టలోనే ఉంది.
అయితే తీయండి, కోడిని బయటికి తీయండి, తీసి సైనికులకివ్వండి. తమరు కూడా స్వయంగా వారికి లొంగిపోండి.
కోడి ఎక్కడికి పోయింది? అయ్యో, కోడి ఇక్కడే ఉండాలి కదా.
ఆ కోడి ఎక్కడుంది రామకృష్ణ పండితులు?
మహారాజా, నేను కోడిని ఇక్కడే పెట్టాను, అది ఎక్కడికో వెళ్ళిపోయింది.
కోడెక్కడికి పోయింది అని తమరు మమ్మల్ని అడుగుతున్నారా? ఈ ప్రశ్న మేం మిమ్మల్ని అడగాలి, మహారాజు గారు అడగాలి, విజయనగరం మొత్తం అడగాలి, ఇప్పుడు దేశం మొత్తం అడగాలి కోడి ఎక్కడికి పోయింది అని. చెప్పండి, కోడెక్కడుంది?
నేను అది
కోసి తినేసి ఉంటాడు ఈ రామకృష్ణ. చాలా రోజులుగా ఇలా చేస్తానని అంటున్నాడు కదా.
ప్రతిరోజు కుక్కు కోడిని తినేస్తాను అని అనేవారు.
అయ్యో శారదా, ఏమిటి ఏమిటి నువ్వు మాట్లాడుతుంది?
చెప్పాలనుకునేది అత్తయ్య, మాటలు మాత్రమే నావి.
ఏమిటమ్మా నువ్వు మాట్లాడేది? మరణశిక్ష పడేలా చేస్తావా ఏమిటి?
అయ్యో భగవంతుడా, కోడిని తినేశారా?
లేదు లేదు లేదు.
రాచరికపు కోడిని తినేశారా?
మీరు ఇంత నీచమైన పనిని అసలు ఎలా చేయగలిగారు?
అయ్యో, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మాట్లాడడానికి నాకు అవకాశం ఇవ్వు మహారాజా, నేను మీకు అర్థమయ్యేలా చెప్తా.
ఇంకా మీరు చెప్పేదే ఉంది, తమ నోటి మీద తమరికి నియంత్రణ లేదు, కోడిని తినేశారు. మహారాజా, వీరి అమ్మగారు ధర్మపత్ని అభిప్రాయం కూడా ఇదే. వీరు కోడిని శివ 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 ఆ మాట అనడానికి కూడా మేము ఇబ్బంది పడుతున్నాం. దాన్ని వీరే తినేశారు.
మహారాజా,
మహారాజా, వీరి మీద నమ్మకం ఉంచారు. వీరి మీద వీరు మిమ్మల్ని వెన్నుపోటు పొడిచారు మహారాజా. మహారాణి చిన్నాదేవి గారి సోదరుడు వాసుదేవుని ప్రియమైన కోడిని కత్తితో పొడిచారు. వీరు చేసింది జీవహత్య మాత్రమే కాదు మహారాజా, వీరి మీద మీరు పెట్టుకున్న నమ్మకాన్ని హత్య చేశారు.
లేదు లేదు మహారాజా, నేను అసలు
మీరిదంతా బాగా ఆలోచించే చేశారు. ఇది చాలా పెద్ద పన్నాగం. తమరు బంగారు గుడ్లు పెట్టే కోడిని దొంగిలించారు, తర్వాత ఆ కోడిని హత్య చేసేశారు. మహారాజా, వీరికి అన్నిటికంటే అతి కఠినమైన శిక్షణ విధించి తీరాల్సిందే. శిక్ష కాదు మహారాజా, వీరిని సమాజం నుంచి బహిష్కరించడం చాలా అవసరం. విజయనగరం నుంచి బహిష్కరించి తీరాల్సిందే వీరిని.
తమరిలా చేస్తారని మేమెప్పుడూ అనుకోలేదు రామకృష్ణ పండితులు.
మహారాజా.
ఇక ఈ రోజు నుంచి తమరు మా మహల్లో కాలు కూడా మోపడానికి వీల్లేదు రామకృష్ణ పండితులు, ఎప్పటికీ.
ఏంటి రామకృష్ణ పండితుడా, కోడి పెద్ద సమస్య తెచ్చినట్టుంది. విజయనగరం నుంచి బయలుదేరడానికి తమరు అన్ని ఏర్పాట్లు చేసుకోండి.
ఆ, వీరే తినేసుంటారా కోడిని? ఇలా చెప్పడం నీకు చాలా ముఖ్యం అయిపోయింది కదా. ఓ అమ్మా, నువ్వేంటి ఊ అని తల ఆడిస్తూ తనని అంటున్నావు? నువ్వు కూడా ఏం తక్కువ కాదు. నేను కోడిని తినేసుంటాను అన్నావు కదా, నువ్వు అసలు అలా ఎలా అనుకున్నావు అమ్మా?
నేనా? నేనైతే అలా ఎప్పుడు అనలేదు. అవన్నీ నీ భార్య శారదనే చెప్పింది. అత్తయ్య, మీరు అలా ఎలా మాట్లాడుతున్నారు? నా సొంతగా నేనేమైనా అంటానో చెప్పండి. అత్తయ్య సైగలు చేసి చేసి కర్ర కొట్టి కొట్టి నాతో అలా అనిపిస్తుంటారు.
చూడండి చూడండి, కుటుంబమే ఇలా ఉన్నవారికి బయట శత్రువులతో అవసరం ఏముంటుంది ఇంకా?
అవన్నీ వదిలే, ముందు మీరు ఒక విషయం చెప్పండి. మీరు కోడిని ఇంటి ముందుకు ఎందుకు తీసుకొచ్చారు?
నేను కేవలం దాని క్షేమం కోసం దాన్ని పట్టుకొచ్చి కొంతకాలం అడవిలో సురక్షితంగా ఉంచాలనుకున్నాను. కానీ నాకే తెలుసు ఆ రూపవతి నా వెంట వస్తుందని.
ఎవరా రూపవతి? తనెందుకు మీ వెంట పడింది? నేను తన కాళ్ళు విరగొట్టి పొయ్యిలో పెట్టేస్తాను.
అయ్యో, రూపవతి అంటే నీ కోడి పేరు. ఆ వాసుదేవు దాన్ని ప్రేమగా రూపవతి అని పిలుస్తాడు.
సరే, ఇవన్నీ వదిలేయండి. ముందు చెప్పండి, సభలో మిమ్మల్ని మీరు నిర్దోషి అని ఎలా నిరూపించుకుంటారు?
నేనేం నిరూపించాలి? ఎలా నిరూపించాలి? నా కుటుంబంలో వాళ్ళు, నా భార్య, మా అమ్మ అందరూ గట్టిగా నమ్ముతున్నారు నేను దాన్ని కోసుకొని తినేశానని. ఇంకేంటి? కానీ నాకు విషయం అర్థం కావట్లేదు. హఠాత్తుగా ఆ కోడి ఇల్లు వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోయినట్టు? రూపవతి ప్రశాంతంగా ఒకే చోట కూర్చునే రకం కాదే, ఎక్కడికి వెళ్ళుంటుంది?
లామా, కానీ నువ్వు ఎందుకంత బాధపడుతున్నావు? దాన్ని నేను ఇచ్చేశాను.
ఇచ్చేసావా? నువ్వు ఇచ్చేసావా? నువ్వు ఆ కోడిని ఎవరికి ఇచ్చావురా? అరే గుండప్ప, ఏంటి నువ్వు చేసిన పని? నీకు మతేమన్నా పోయిందా ఏంటి? ఆ చెప్పు చెప్పు, ఆ కోడిని ఎవరికి ఇచ్చావు?
లామా, నువ్వు దాన్ని ఇంటి నుంచి దూరం ఉంచాలనుకున్నావు కదా, మళ్ళీ నా మీద ఎందుకు కలుస్తున్నావు?
నేను దాన్ని ఇంటి నుంచి దూరంగా ఉంచాలనుకుంటున్నానని నీతో ఎవరన్నారు? చూడు, నాతో నిజం చెప్పు, లేకపోతే నువ్వు నా నుంచి తప్పించుకోలేవు. చెప్పు, ఆ కోడిని ఎవరికి ఇచ్చావో చెప్పు.